Welcome to Rajaneethi. Tirumala laddu వ్యవహారంలో ఈ కల్తీ నూనె గురించి, కల్తీ నెయ్యి గురించి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు దేశమంతా నిర్ఘాంతపోయింది. అదే సమయంలో కొంతమంది కుహనా మేధావులు లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు, వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు అని చెప్పి ఆరోపణలు చేశారు. రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు ఇలాంటి ఇది చేస్తున్నాడు, జిమ్మిక్స్ చేస్తున్నాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా ఆరోపించాడు. కానీ వాస్తవానికి రాజకీయ లబ్ధి కోసం ఎంతకైనా దిగజారే తత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ఉంది. ఆ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి సతీమణి నడుపుతున్న సాక్షి మీడియాకు కూడా ఉంది. దానికి ఒక చిన్న ఉదాహరణ, చాలా ఉన్నాయి ఉదాహరణలు, గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం ఈ దొంగ సాక్షి గురించి, మళ్ళీ ఇవాళ కూడా ఒకటి చెప్పబోతున్నాం. నిన్న సాక్షి పేపర్లో ఫస్ట్ పేజ్లో, మెయిన్ పేజ్లో ఒక ఐటెం ఇచ్చారు. రామరామ రథానికి నిప్పు, అనంతపురం జిల్లా కనేకల్ మండలం హనకనహాల్లో రాముల వారి రథానికి నిప్పండించిన దుండగులు పెట్రోల్ పోసి నిప్పండించారు. ఇది ముమ్మాటికి టీడీపీ వాళ్ళ పని అంటున్న గ్రామస్తులు, పోలీసుల అదుపులో ఇద్దరు కీలక వ్యక్తులు, వ్యవహారం టీడీపీకి చుట్టుకోకుండా పెద్దల మంతనాలు అని చెప్పి ఒకటి రాశారండి. అంటే ఒకవైపు ఈ తిరుపతి లడ్డు వ్యవహారం నడుస్తూ ఉంది కాబట్టి దాని మీద దెబ్బైపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. హిందూ హిందూ సోదరులు, వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఆగ్రహావేశాలతో ఉన్నారు. దాన్ని డైవర్ట్ చేయడానికి వీళ్ళు ఒక అక్కడ ఒక రథం ఇష్యూని దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటించాలని చూశారు. ఓ పెద్ద ఐటెం కూడా ఇచ్చారు లోపల కంటిన్యూషన్లో, ఇది ముమ్మాటికి టీడీపీ పనే అని చెప్పి గుళ్ళు రథాలు వాళ్లే ధ్వంసం చేస్తారు, గిట్టని వాళ్ళ మీద ఆ నిందలేస్తారు, ఇదంతా తెలుగుదేశం ఆడి ఆడే డ్రామా, చంద్రబాబు నాయుడు ఆడించే డ్రామా అని ఒక పెద్ద ప్రజెంటేషన్ ఇచ్చారు. సరే, ఈ ఇష్యూ మీద యథావిధిగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద సమగ్రంగా దర్యాప్తు చేయండి, సీరియస్గా యాక్షన్ తీసుకోండి అని పోలీసులకు చెప్పారు. సో ఇది నిన్న సాక్షి కథనం. అది సీన్ కట్ చేస్తే అక్కడికి సీరియస్గా తీసుకున్న పోలీసులు వెళ్ళారు, విచారణ చేశారు. చివరికి బోడిమల్ల ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఆ రథాన్ని తగలబెట్టాడని చెప్పి పోలీసులు విచారణలో తేల్చారు. దానికి కారణాలు ఏంటంటే ఆ రథం ఎవరో ఈ బోడిమల్ల ఈశ్వర్ రెడ్డి అనే బోడిగాడికి గిట్టనోళ్ళు ఎవడో ఉంటే వాళ్ళు ఆ రథాన్ని తయారు చేయించి బహుకరించారంట దేవాలయానికి. సో అది వీడికి నచ్చలేదు, వీడు తగలబెట్టేశాడు. ఇంతకీ వీడెవడు, వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అనంతపురం మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డికి చుట్టం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు తగలబెట్టాడు, సాక్షాత్తు టీడీపీ వాళ్ళు తగలబెట్టారని రాస్తాడు వీడు. అంటే ఎంత నిర్లజ్జగా సెంటిమెంట్స్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది అంటానికి ఇది ఒక నిదర్శనం. ఏది మతపరంగా, ప్రాంతాల పరంగా కూడా వీళ్ళు రెచ్చగొడతారండి. ఇదే పేపర్లో ఇంకో వార్త ఇచ్చాడు అదే రోజు. అదేంటంటే రాయలసీమకు తీవ్ర అన్యాయం అని ఒక వార్త వేశాయండి. అంటే ఏది దొరికితే దాన్ని, కులం దొరికితే కులాన్ని రెచ్చగొడతాడు, మతం దొరికితే మతాన్ని రెచ్చగొడతాడు, ప్రాంతం దొరికితే ప్రాంతాన్ని రెచ్చగొడతాడు అనమాట. వీడి రాజకీయ ప్రయోజనం కోసం దేనికైనా దిగజారుతాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ అని ఒకటి ఉందండి. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ అనేది దాన్ని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అది కేంద్రం ఇస్తుంది, రెండు వందల యాభై కోట్లతో ఆ సెంటర్ ఏర్పాటు చేస్తారు. దానికి అమరావతిలో ఒక ఇరవై ఎకరాలు అలాట్ చేస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇతను ఏం రాశాడు, ఈ సాక్షివాడు ఏం రాశాడంటే, ఇది కడప దగ్గర కొప్పర్తి అనే ఇండస్ట్రియల్ ఏరియాలో పెట్టాలనుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పెట్టాలని నిర్ణయిస్తే దాన్ని అమరావతికి మారుస్తున్నాడు, రాయలసీమకు అన్యాయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని రాశారండి. ఇక్కడ విషయం ఏంటంటే తెలియని వాళ్ళు నిజంగానే అలా చేశాడా చంద్రబాబు నాయుడు అనుకుంటారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సెంటర్ని గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేయడానికి నిర్ణయించాడు. కేంద్రం ఆమోదం తెలిపింది. గుంటూరు జిల్లాలో కూడా దానికి సైట్ అలాట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఈలోపు ఆయన దిగిపోయాడు. దిగిపోయిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లాకి శాంక్షన్ అయిన ఈ ఎంఎస్ఎంఈ సెంటర్ని తన సొంత జిల్లా కడప జిల్లాకి తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టుకున్నాడు. దాన్ని ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు గుంటూరు జిల్లాకి తీసుకొచ్చాడు. ఇక్కడ ఎవరు తప్పు చేసింది? ఎవరు? జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు. గుంటూరు జిల్లాలో ఉన్నదాన్ని కడప జిల్లాకు తీసుకెళ్ళినాడు. ఈ సాక్షి ఈ చెవుల్లో సీసం పోసుకుంది, కళ్ళల్లో సీసం పోసుకుంది, దీనికి కనపడలా. ఇది ఇప్పుడు ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడతా ఉంది. ఆ రోజున ఎవరు మాట్లాడలా, ఆంధ్రాకి అన్యాయం చేసి రాయలసీమకు తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడటం ఎవడు మాట్లాడలా. తెలుగుదేశం వాళ్ళు మాట్లాడలేదు, వైసీపీ వాళ్ళు అసలే మాట్లాడరు. ఇక్కడ నిజంగానే ఒకటి కడప జిల్లాకి ఏదన్నా కేంద్రం ఒకటి కేటాయిస్తే దాన్ని మారిస్తే అప్పుడు విమర్శించడంలో తప్పులేదు. వాస్తవానికి కొప్పర్తి ఇండస్ట్రియల్ నాడు అనేది జగన్మోహన్ రెడ్డి వచ్చాక పెట్టాడు. చంద్రబాబు కనుక జగన్మోహన్ రెడ్డి పాలసీని అవలంబించుంటే ఆ కొప్పర్తిలో పీకేసి ఏ అనంతపురంలోనో చిత్తూరులోనో లేకపోతే విశాఖపట్నంలోనో పెట్టుండేవాడు. కానీ చంద్రబాబు ఆ రాజకీయం చేయలేదు కాబట్టి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్కి ఇవాళ కేంద్రం పాతిక వేల కోట్లు శాంక్షన్ చేస్తూ ఉంది. పాతిక వేల ఉద్యోగాలు వస్తున్నాయి. అంటే ఏదో ఒక ఇష్యూని రెచ్చగొట్టడం, ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నా అంటే ఖచ్చితంగా మీరు గమనిస్తే గతంలో అనేక ఉదాహరణలు జరిగినాయి. వెంకటేశ్వర స్వామి పింక్ డైమండ్ పోయిందని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. తర్వాత కాపు రిజర్వేషన్ పేరుతో తునిలో ప్రయాణికులను రైలును తగలబెట్టేశారు. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. సో ఈ వీటన్నిటి మీద కూడా ఈ దొంగ రాతల మీద సరైన చర్యలు తీసుకోకుండా, కఠిన చర్యలు తీసుకోకుండా, డెమోక్రసీలో they have right to speak అని ఇట్లా మాట్లాడుతూ ఉంటే, మనం సంప్రదాయాలు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి సిలబస్ ఎలాగే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కొంచెం అప్రమత్తంగా ఉంటే బాగుంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.